Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి. శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
ఇంకోటి సరిపూడి.
ఈ జత కంబైన్డ్ జతగా వచ్చాయండి. సరిపూడి శ్రీనివాసరావు గారు,
ఊరు సరిపూడి.
వెదలపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్త అండి.
గుంటూరు.
కంబైన్డ్ జతగా వచ్చింది గిత్త. ఈ జత కంబైన్డ్ జత.